Praise the Lord. April ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు జీసస్ క్రైస్ట్ చర్చ్ వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ప్రభువు నీ ఆత్మకు తోడైయుండును గాక, కృప మీకు తోడై యుండునుగాక. రెండో తిమోతి నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మంచి మాటలు మనకు అందిస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, ప్రభువు ఆత్మట తోడుగా ఉంటుంది అని సెలవిస్తూ ఉన్నారు. ఆయన తోడుగా లేకపోతే, ఆయన మనల్ని నడిపించకపోతే ఈరోజు సజీవుల రెక్కల చాటున మనము ఉండలేము. ఇలాగా ఆయురారోగ్యాలతో ఉండలేము. ఇలాంటి పునరుద్ధాన దినములు మన జీవితాల్లో మనము చూడలేము. ఆయన కృప మనకి తోడుగా ఉంటుంది. ఆయన కాపుదల మనకి తోడుగా ఉంటుంది. ఆయన భద్రత మనకిస్తూ ఉన్నారు. అలాంటి దీవెనలు మన జీవితాల్లో మనం అనేకమైనవి పొందుకోవాలన్నదే దేవుని ఆశ. దేవుని ఆశను తీర్చే బిడ్డలుగా మనం ఉండాలి. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.